హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు అర కేజీ చికెన్ అండి. ఇది స్కిన్లెస్ చికెన్. 2 సార్లు నీళ్ళు పోసి కడిగాను. ఇంకోసారి పసుపు ఉప్పు వేసి కడుక్కుందాము. ఇది సింపుల్గా ఉంటుంది, కూర రుచిగా ఉంటుంది. కడుక్కున్నాం కదా, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్లు పెరుగు. ఇదంతా వేసి బాగా కలిపి ముక్కలకు పట్టాలి. బాగా కలిపి పక్కన పెట్టుకుందాం. ఒక గంట మూత పెట్టి, గంట అయితే ముక్కలకు బాగా పట్టుద్ది. అర కేజీ కదా చికెను. ఇది పెద్ద ఉల్లిపాయ, టమాటా ఒకటి పెద్ద, ఈ ముక్కలు కోసి పక్కన పెట్టుకుందాము. స్టవ్ మీద బాండ్లు పెట్టి 2 ఇంట్లో ఆయిల్ వేసుకుందాము. పచ్చిమిర్చి వేద్దాం ముందు. ఈ పచ్చిమిర్చి ఘాటు ఆయిల్ పడితే కూర బాగుంటుంది రుచిగా. ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఒక స్పూన్ వేసుకుందాం, వేయించుకుందాము. ఇది బాగా వేగాలి పచ్చివాసన పోయేటట్టు. ఆయిల్ వదులుతుంది కదా, ఇంక టమాటాలు వేసుకుందాము. ఈ టమాటాల్లో ఉప్పు వేసుకుందాం ఒక పావు స్పూను, తొందరగా మగ్గుతాయి. మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుతాయి టమాటాలు. కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది కూడా వేసుకుందాము. అది వేసుకొని కలిపేసుకుందాము. మూత పెట్టుకుందాము. నీళ్ళు వస్తాయి బాగా, నీళ్ళన్నీ పై ఉడికి వస్తాయి. ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకుందాము. ఫస్ట్ ఒక స్పూన్ వేసాంగా, ఇది ఒక స్పూను. పచ్చిమిర్చి వేసాంగా 2. కారం బాగా ఘాటు ఉంది, సరిపోద్ది. ఉప్పు కూడా సరిపోద్ది, ఎందుకంటే ఒక స్పూను కూరలో పట్టించాము, మళ్ళీ తర్వాత ఒక పావు స్పూన్ వేసాము ఉప్పు. ఇది కలుపుకొని వాటర్ పోసుకుందాం ఒక పావు లీటరు.
పావు లీటర్ అయితే సరిపోతే ఇప్పటికే బాగా ఉడికిపోయింది కూర. మూత పెట్టేసుకుందాము. ఒక 2 నిమిషాలు ఐలో పెట్టి ఉడకనిద్దాము. కూర అంత ఉడికింది, దగ్గరికి వస్తుంది, ఆయిల్ పైకి తేలుతుంది. ఓ 2 స్పూన్లు గరం మసాలా పౌడర్ వేసుకుందాం, చికెన్ మసాలా ఇది కలుపుకుందాము. కొంచెం ఒక 5 సెకండ్లు మూత పెట్టి తీద్దాము. ఆ మసాలా ఫ్లేవర్ అంతా ముక్కలకు పట్టుద్ది. అయింది కానీ కొత్తిమీర వేసుకొని బౌల్లోకి తీసుకోవటమేను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్గా ఉంటుంది కూర, బాగా టేస్టీగా ఉంటుంది.